మూసీని బంధించిన మహనీయుడు మన భాగ్యనగర్ నిర్మాత Visvesvaraya. ఈ రోజు మనం హైదరాబాద్లో నిర్భయంగా జీవిస్తున్నామంటే దానికి కారణం 100 ఏళ్ల క్రితం ఒక మహనీయుడు వేసిన పటిష్టమైన పునాదే. ఆయనే దేశం గర్వించే ఇంజనీర్ భారతరత్న మోక్షగుండం Visvesvaraya. 1908లో మూసీ నది ఉగ్రరూపం దాల్చి హైదరాబాద్ నగరాన్ని ముంచెత్తి 15,000 మందిని బలికొన్నప్పుడు నాటి నిజాం ప్రభు కోరిక మేరకు Visvesvaraya గారు హైదరాబాద్కు వచ్చారు. తన అద్భుతమైన ఇంజనీరింగ్ ప్రతిభతో మూసీ నదికి అడ్డుకట్ట వేసి ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ జలాశయాలను నిర్మించి హైదరాబాద్ నగరానికి శాశ్వత వరద ముంపు నివారణ వ్యవస్థను అందించారు. ప్రపంచంలోనే తొలిసారిగా జలాశయాలకు ఆటోమేటిక్గా తెరుచుకునే వరద గేట్ల వ్యవస్థను కనిపెట్టింది కూడా ఆయన్నే. నేటికి మనం వాడుతున్న ఈ టెక్నాలజీ ఆయన మేధస్సుకు నిదర్శనం. ఆయన అందించిన సేవలకు గాను భారత ప్రభుత్వం ఆయనను భారతరత్నతో సత్కరించింది. ఆయన జయంతినే మనం ప్రతి ఏటా ఇంజనీర్స్ డేగా జరుపుకుంటున్నాం.